గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రోజు రోజుకు ఉత్కంఠను రేపుతుంటే జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ మరింత కాకరేపుతుంది. తెలుగు చిత్ర పరిశ్రమలోని చాలా మంది పవన్ గెలుపు కోసం తమ మద్దతు తెలుపుతున్నారు. కొంతమంది బుల్లితెర, వెండితెర నటీనటులు స్వయంగా పిఠాపురం వచ్చి మరీ పవన్ కు సపోర్ట్ గా ప్రచారం చేస్తున్నారు. నేషనల్ అవార్డు విన్నర్ అల్లు అర్జున్ కూడా ట్వీట్ చేశారు. నా హృదయపూర్వక శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారు అంటూ ప్రారంభించారు. ప్రజలకు సేవ చేయాలని మీరు ఎంచుకున్న మార్గానికి మీరిచ్చే అంకిత భావం నిజంగా చాలా గొప్పది. మీ కుటుంబ సభ్యుడిగా నా ప్రేమ, అభిమానం ఎప్పుడు మీతోనే ఉంటాయి. మీరు కోరుకునే విజయ తీరాలకు చేరుకోవాలని ఆశిస్తున్నాను. ఎన్నికలకు ఇంకా 3 రోజులు కూడా సమయం లేదు. దీంతో పార్టీ అధినేతలు ప్రచారం నిర్విరామంగా చేస్తున్నారు. మరోపక్క ఈ 3 రోజులు కూడా రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఎన్నికల సమయానికి ఎండల నుంచి ఉపశమనం లభిస్తుందన్నమాట.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.